బిఎస్పీ పార్టీ తరఫుని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు బీసీ జనాభా ఎంతో బీసీ ఓటాంత కావాలనే నినాదంతో ఈ రాష్ట్రానికి బీసీ సమస్య ఈ రాష్ట్ర సమస్యగా మేము టీఎస్పి పార్టీగా గుర్తించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా చే చేస్తా ఉన్నాం బీసీలు సమరపేరే అని చెప్పేసి ఇది అంతిమ కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం మా అంతిమ లక్ష్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీ నుంచి రావాలి ఈ రాష్ట్ర సమితిని పరిష్కారం చేయాలి మా లెక్క మీద తేల్చాలి ఈ బీసీ పొలగాన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో శ్రీ అమ్మ గంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పొలగాన మేము చేశామని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ఆ చేసినటువంటి పొలగానని తన కుర్చి చేరింతా పెట్టుకొని ఇదిగిపోయే పరిస్థితి వచ్చింది అలాగే ఈ రోజు ఎలక్షన్ల ముందు బీసీలకి ప్రత్యేక అర్సల చట్టం తీసుకొస్తామని చెప్పేసి ఎర్సలు హామీ ఇవ్వడం ఆ హామీ నిలబెట్టుకుంటారనే ఉద్దేశం కానీ బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది కానీ గెలిచిన తర్వాత హామీని బంగాళాఖాతంలో గెలిపేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒకటి చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒకే చెప్తా ఉన్నాం మీరు మా ఓట్లు తీసుకొని మమ్మల్ని ఆ సార్లో కరేపాకులాగలే ఎక్కడ చూస్తూ ఉన్నారు ఆ రోజులు పోయాయి మీకు చెలవని అని చెప్పేసి చెప్తా ఉన్నాను గతంలో మా బీసీలకు వ్యతిరేకత పనిచేసినటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డికి ఏకత పట్టిందో ఈరోజు బీసీలు పులకన చేసి మీ స్థానిక సంస్థల్లో ముందే ఈ బీసీ రిజర్వేషన్ ఎంత ఉందో బీసీ జనాభా ఎంతో లెక్క తేల్చకపోతే దీన్ని ఈ స్థానిక సంస్థల్లోనే నేను ఓడిస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రాంతానికి బీఎస్పీ బాధ జరుపుకుని వ్యతిరిస్తా ఉన్నాం లేదంటే బీసీ జనాభా లెక్క తెలిసి మా బీసీ సీట్లు ఎన్నిస్తావో స్థానిక సంస్థలో తేల్చాలి లేకపోతే నేను ఓడిస్తాను చిత్తు చిత్తుగా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం రానున్న ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ నేను ఇంటికి పంపించే పరిస్థితి వస్తుంది గతంలో కూడా నిరుద్యోగులు కానీ మీతో అందరూ కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడింటే ఎలక్షన్ తోటేది పెట్ట ఏమి చేయదని చెప్పేసి పేరు ఉంది దాన్ని మళ్ళీ నువ్వు పునరావృతం చేస్తా కానీ గతంలో నీ చెడ్డ పేరుని తొలగించే అవకాశం బీసీలకు ఉన్నటువంటి జనాభా లెక్క తేల్చాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తాను కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నావు లెక్క తేల్చకపోతే ఈ బీసీలు సత్త చూడవలసి వస్తుంది కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేటప్పుడు మరి బీజేపీ నాయకులందరూ కూడా అనకాపల్లి జిల్లా నాయకులందరికీ అలాగే మిగతా అభ్యర్థి భావాలందరూ కూడా ప్రత్యేకమైన జైపీలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంత ఇక్కడ ఆర్డీఓ గారికి ఈ మెమోరాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది ఇంకా కలెక్టర్ గారికి ఇవ్వాలి కలెక్టర్ గారు ఆఫీసులో లేరని చెప్తే ఆర్డీఓ గారు కూడా మెమోరాన్ని ఇస్తాను ఆర్డీఓ గారు ఈ ద్వారా ఇది కలెక్టర్ గారికి వెళ్ళాలి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి వెళ్ళాలి ఈ బీసీలందరూ కూడా ఈ కులగ లో తీసుకుంటాను నన్నా జైబీ జైబీ జైబీసీ జైబీజీ మీసి రైకత జై జై మీసి జై జై ఏ భరణ్ చక్రద్రోషిని వేవాలి కల్పించాలి జై రక్షణ చట్టం కల్పించాలి జై జై జై